అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India. ఇవాళ మన కిచెన్లో చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకునే నిమ్మకాయ చారుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా పావు కప్పు కందిపప్పుని తీసుకొని కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న కందిపప్పుని మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఎనిపి పెట్టుకున్న పప్పులోకి మనకు రసానికి తగినంతగా వాటర్ని పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పప్పు చారుని పక్కన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అదే కుక్కర్లో ఇక తాలింపు వేసుకుందాం రండి. స్టవ్ పై కుక్కర్ పెట్టి అందులోకి వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ రసంకి నెయ్యితో తాలింపు పెడితేనే బాగుంటుందండి. నెయ్యి కరిగాక ఇందులోకి పావు టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే రెండు పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ రసంలో ఎండుమిరపకాయ కంటే పచ్చిమిర్చి చీలికలుగా వేస్తేనే బాగుంటుందండి. పచ్చిమిర్చి కాస్త వేగాక ఒక రెమ్మ కరివేపాకుని అలాగే కాడతో సహా వేసుకోవాలండి. అప్పుడే మనకు రసం అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. పచ్చిమిర్చి కాస్త వేగాక ఒక చిన్న టమోటాని సన్నగా తరిగి వేసుకోవాలి. టమోటా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసుకోవాలండి. ఇంగువ కంపల్సరీ. ఇంగువ వేస్తేనే ఈ రసం బాగుంటుంది. టమోటా కాస్త సాఫ్ట్గా అయ్యాక ఇందాక మనం ఎనిపి పెట్టుకున్న రసం ఉంది కదా, పప్పు కట్టు, అది పోసుకోవాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, అలాగే కొద్దిగా బెల్లంని వేసుకొని రసంని ఉడికించుకోవాలన్నమాట. ఈ రసం ఉడికేలోపు మనం దీనికి కావాల్సిన ఒక పౌడర్ని తయారు చేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ మిరియాలు వేసి వేపుకోవాలి. ధనియాలు మిరియాలు కాస్త వేగాక వన్ టీ స్పూన్ జీలకర్రని కూడా వేసి వేయించుకోవాలి. ఈ మూడు వేగాక పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న ధనియాలు మిరియాలు వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేశాక ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయల్ని పొట్టుతో సహా వేసి మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. మనకు రసం పౌడర్ తయారైంది కదా. ఇక్కడ రసం కూడా బాగా మరుగుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న రసం పౌడర్ని వేసి మరో రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసి కలిపి ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, నిమ్మకాయ చారు రెడీ. నిమ్మకాయ చారు రెడీ అంటుందేంటి, నిమ్మకాయ వేయట్లేదే అని అనుకుంటున్నారా? ఇప్పుడు వేద్దామండి. ఐదు నిమిషాల పాటు రసం చల్లారాక సగం ఉప్పు నిమ్మకాయని తీసుకొని ఆ జ్యూస్ని పిండుకోవాలి.
నిమ్మరసము వేడిగా ఉన్నప్పుడే, మరీ మరీ ఎక్కువగా వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి. కొద్దిగా చల్లారాక నిమ్మరసం పిండుకోవాలి. నాకు ఈ నిమ్మకాయలో జ్యూస్ బాగానే ఉంది కాబట్టి నేను సగమే పిండేస్తున్నాను. మీకు అవసరమైతే ఒక కాయ అయినా పిండుకోవచ్చండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ నిమ్మకాయ చారు రెడీ. ఈ చారు రైస్లోకైనా బాగుంటుంది, లేదంటే మనకు జలుబు చేసినప్పుడు గ్లాస్లో పోసుకొని తాగినా కూడా జలుబు తగ్గిపోతుందండి. ఈ చల్లని వాతావరణంలో వేడివేడిగా నిమ్మకాయ చారు అన్నం తినండి, చాలా బాగుంటుంది. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.